సమావేశానికి వచ్చినటువంటి పెద్దలందరికీ, మేధావులకి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తుంటున్నా. ముఖ్యంగా ఆర్డిటి సంస్థలో నేను ఇరవై ఆరు సంవత్సరాల నుంచి సిడిసి మెంబర్ని. కానీ ఇప్పుడు పెద్దలు చెప్పినటువంటి దాంట్లో కానీ ఆర్డిటి సంస్థ ఎక్కడే కానీ ఏ విధమైన జీవితంలో కానీ ఎవరిని మత మార్పిడి అనేది ఎప్పుడు చేయలేదు. స్పెయిన్ దేశం నుంచి నిధులు ఇచ్చినటువంటి వాళ్ళని దాతలు తీసుకొచ్చినప్పుడు కానీ సాంప్రదాయ ప్రకారంగా ఈ యొక్క మరి భారతదేశపు యొక్క చట్టం ప్రకారంగా వారికి కానీ బొట్టులు పెట్టి కంకణాలు కట్టించి వాళ్ళని కానీ అన్ని విధాలుగా నా దేశంలో పాలిభాగస్తులుగా ఉండాలా, మీరు అదే విధమైన జీవితాన్ని మీరు డబ్బిచ్చామని చెప్పంటే ఇక్కడ మత మార్పిడి ఏం కాదు అని చెప్పినటువంటి మంచి స్వచ్ఛమైనటువంటి ఆలోచనతోనే వాళ్ళని ముందుకు నడిపించిందని ధైర్యంగా చెప్తున్నా. ఎందుకంటే ఆర్డిటి సంస్థ బడుగు బలహీనత వర్గాల నుండి వారిని ఆత్మీయంగా పైకి లేపాలని చూసింది తప్ప వారిని మతాన్ని మార్పించి లేకుంటే మీరు వాళ్ళ మీదకో వీళ్ళ మీదకో కొట్లాడుకోవాలని చెప్పని ఎప్పుడు సంస్థ చెప్పలే. ఏ ఏ యొక్క మూడు నెలలకు ఒకసారి సిడిసి నెంబర్ మీటింగ్ పెడతారు, లేకుంటే ఏటీఎల్ సార్ ఏటీఎల్ ఏటీఎల్ వారితో మీటింగ్ పెడతారు, లేకుంటే ఆర్టీడి ఆర్టీడి ఆర్డీ వారితో పాటు మరి మీటింగ్లు పెడతారు ఆరు నెలలకు ఒకసారి. కానీ ఎక్కడ ఎప్పుడే కానీ ఆర్డిటి సంస్థ మీరు బలహీనులు కాబట్టి, మీరు పేదవారు కాబట్టి, మీరు మీ కాళ్ళ మీద నిలబడితే సంస్థ ఆర్డిటి మరి స్వర్గీయులు మరి పెద్దలు మరి మినిస్టర్ పార్వతి గారి యొక్క ఆశయాన్ని మీరు నెరవేర్చాలా. నిజంగా గ్రామ స్వరాజ్యాన్ని దివ్వాలని చెప్పినప్పుడు మా గ్రామానికి పదమూడు లక్షల ఇరవై వేల రూపాయలు గ్రామ స్వరాజ్యం ఇచ్చారు రెండు వేల ఐదు సంవత్సరంలో. రెండు వేల ఐదు సంవత్సరాలు ఇచ్చింది ఏమంటే గ్రామ అభివృద్ధి కోసం మీరు ఏర్పాటు చేయాలి. ఓన్లీ ఎస్సీ కమ్యూనిటీ కాదు, గ్రామానికి అభివృద్ధి కాబట్టి ఇది గ్రామ స్వరాజ్యం కాబట్టి గ్రామ గ్రామ ఆధ్వర్యంలో దీన్ని మీరు అందరికీ పని చేయాలని చెప్తుంది చెప్పింది. అంటే అందరినీ కలుపుకొని పోవాలా, అందరితో సమేతంగా ఉండాలా, అందరినీ ఆశయ సాధనగా చేయాలా. మీరు విద్యావంతులు కావాలా, విద్యావంతులు అవుతే తప్ప మీరు పైకి రాలేరు. మీరు ఎంతసేపు ఉన్నా కూలి పోయేదనుకో, నాలుగు పోయేదనుకో, మీ తల్లిదండ్రులు మారు, మీ తాతలు మారు, మీరు ఎప్పుడు చూసినా కానీ మరి ఒక వ్యవసాయ దానికి అంటే ఒక భూస్వామి కింద పనిచేసే వారుగా అనుకోకుండా మీరు స్వచ్ఛందంగా బతికితే, మీ పిల్లల్ని చదివిస్తే, మీ పిల్లల్ని ప్రయోజనం చేస్తే నిజంగా ఆర్డిటి గౌరవపడుతుంది, సంతోషపడుతుంది అని చెప్పని ఆర్డిటి సంస్థ మాకు నేర్పించింది. నేనే కాదు, అలాంటి సిరీస్ నంబర్స్ ఈ రోజు ఆర్డిటి సంస్థ నిధులు ఆగిపోయినాయని చెప్పంటే నేను చిన్న పాంప్లెట్ చూసి వాట్సాప్ లో చూసి నేను అన్నకు ఫోన్ చేశాను. ఎందుకంటే అది నాకు ప్రాణం. ఈరోజు ఆ సంస్థ లేకుండా నేను ఇప్పటి నుంచి నిలబడి మాట్లాడే శక్తి కానీ ఆ స్తోమత కానీ నాకు లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి మేధావులకు కానీ పెద్దలకు కానీ నేను నా హృదయపూర్వక దానివల్ల ఏం తెలుసుకున్నా అంటే మీరు ఖచ్చితంగా దీన్ని సాధించాలి. అంటే ఆ- అనంతపురంలో ఆర్డీటీ సంస్థ ఖచ్చితంగా ఉండాలా. ఇంకా చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. ఇల్లు ఈ రోజు కానీ ఇల్లు కట్టుకోకుండా కొట్ట వేసుకుంటే దాని మీద కాస్కెట్ వేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంకా అంతా అప్పుడే అంతా ఆర్డీటీ సంస్థ అందరికీ ఇల్లు కట్టిలా. ఇంకా చాలా మంది బడుగు ఉన్నారు, చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, చదువులేని వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. కాబట్టి మేధావులుగా మీరంతా కలిసి కుల సంఘాలు కానీ మరి ఈ యొక్క మరి వ్యవసాయపు మరి మరి దీని ఆధ్వర్యంలో మరి ఈ యొక్క ప్రోగ్రాం చేశారు, చాలా సంతోషం. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎవరైనా వస్తారని చెప్పని నేనే మొన్ననే మా ఊరుకోంలో కొంతమందితో మా వాళ్ళతో మాట్లాడినా, ఏమన్నా ఇప్పుడు ఆర్డీటీ నిధులు ఆగిపోతున్నాయి అంటారు కదా, మన వంతు ఏం చేయాలి, మనం ఏం చేస్తే బాగుంటది, వాళ్ళు ముందుకు తీసుకొస్తే బాగుంటుంది చెప్పని చెప్పని నేను కానీ మా వాళ్ళు సంస్థ పెద్దలతో ఒకసారి మాట్లాడితే అట్లా చేయకూడదు చంద్ర, ఎందుకంటే సంస్థ నిర్ణయం తీసుకున్న తర్వాత ముందుకు పోతారు. నిజంటే సంస్థ మాకు ఏం చెప్తుందంటే, ఏమయ్యా మనకు వచ్చే ఆరుపై నిధులు ఉన్నాయి, మనం మీరంతా పైకి రాండి చెప్పంటే ఒక్క చిట్టు కొడితే అనంతపురం జిల్లాతో మొత్తం ఏడగా మనం మనసు ఎవరు ఉంటాడు. ఆ- అలాంటి వాళ్ళు ఉన్నారు. అరవై మూడు మండలాల్లో ఎన్ని పల్లెల్లో ఉన్నటువంటి పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారో, ఎంతో మంది ఆశయ సాధనలు ఉన్నారు. నిజంగా ఈ రోజు కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నారని చెప్పంటే అది ఫాదర్ ఫెర్రర్ గారు గొప్పతనం. ఆయన యొక్క ఆత్మీయత సాధనలో అ- అనేక వాళ్ళని మంచిగా తీసుకురావాలి, చదువుకోవాలని చెప్పేటువంటి. ఈ రోజు క- మరి హాస్పిటల్స్ లో పోతే హాస్పిటల్ ఇప్పుడు ఏమైందని చెప్పంటే ఒక వ్యాపారవేత్తం అయిపోయింది హాస్పిటల్స్. ఎందుకంటే చిన్నదానికి కానీ పదివేలు ఇరవై వేలు ఎట్లా పడితే అట్లా హాస్పిటల్స్ లో త- డబ్బులు తీసుకుంటున్నారు. కానీ ఆర్డీటీ సంస్థ అట్లా కాదు, ఏదనుకుంటే దాని తగ్గట్టుగా తీసుకోవాలి. కానీ మీరు అర్ధ రూపాయి ఇస్తే మేము అర్ధ రూపాయి ఇస్తాం, ఆ అమౌంట్ మీరు, ఆ అమౌంట్ మేము. అక్కడ కుల మతాలు లేదే, ఓన్లీ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళంటే ఆర్డీటీ సంస్థలో ఉండే వాళ్ళు అనేది లేదే, చాలా మందికి అవకాశం కల్పిస్తున్నారు. నేను చాలా సార్లు బత్తలపల్లిలో కానీ లేకుంటే కళ్యాణదుర్గంలో కానీ కన్యకథ హాస్పిటల్లో కానీ చాలా సార్లు చూసినప్పుడు వాళ్ళు ఏం చెప్తారని చెప్పంటే వాళ్ళతో ఇక్కడ చేత కాకుంటే మరి బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ తీసుకుపోయి కాంట్రిబ్యూషన్ అక్కడ కానీ సాధించుస్తున్నారు. ఇలాంటి గొప్ప సంస్థ కాబట్టి నేను ఎక్కువ మాట్లాడడానికి మీకు కానీ పెద్దలు మాట్లాడుతుంటారు. కాబట్టి నా అవకాశం ఏమని చెప్పంటే ఆర్డీటీ సంస్థను కాపాడుకోవాలా, ఆర్డీటీ సంస్థ ఖచ్చితంగా ఉండాలని మీకు ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. Thanks.
Chandrasekhar గారికి.